హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించి కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, సుద్దాల చంద్రయ్య, మాజీ ఎంపీపీ లకావత్ మానస, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి, మాజీ కౌన్సిలర్సు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఘనంగా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అలాగే మొక్కలు నాటడం కానివ్వండి, అప్పుడు కేసీఆర్ గారు చూ సూచించిన విధంగా మొక్కలు నాటడం, హరితహారాన్ని పెంచుకోవడం అనే కార్యక్రమం ద్వారా మన తెలంగాణను స్వచ్ఛ తెలంగాణగా, హరిత తెలంగాణగా మార్చుకోగలిగినాం. మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీ రామారావు గారు, మరి అదేవిధంగా మున్సిపల్ శాఖను ప్రక్షాళన చేసి మున్సిపల్ అంటే ఈ విధంగా ఉండాలనే విధంగా రూపుమార్చి, మరి పట్టణ ప్రగతి ద్వారా ఎన్నో నిధులను కూడా సమకూర్చి పట్టణాలను సుందరీకరణలో భాగంగా ఎంతో చక్కగా అభివృద్ధి చేసి చూపించిన మన కేటీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఎంతో డైనమిక్గా పట్టణ ప్రక్షాళన చేయడం కానివ్వండి, మరి కే కేసీఆర్ గారికి తనయుడుగా మరి పార్టీకి ఎంతో అండదండగా నిలిచిన నాయకుడు మన కేటీఆర్ గారు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మున్ముందు మరి ఇంకా వారికి ఆర్థిక శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి.
వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తర్వాత హరీష్ రావు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఈరోజు వారు ఒక బృహత్తరమైనటువంటి నాయకుడిగా, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా వెలుగొందుతున్నారు. ముఖ్యంగా వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, అంటే మున్సిపల్ శాఖ మంత్రిగా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హుస్నాబాద్ ప్రాంతానికి చాలా నిధులు తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ మున్సిపాలిటీని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. వారి అభివృద్ధినే ఈరోజు హుస్నాబాద్ మున్సిపాలిటీ అవార్డు అవార్డు కూడా కైవసం చేసుకున్నది. కాబట్టి వారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి అదేవిధంగా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వారు ప్రజా జీవితంలో ముందు చూపుతో ఉండి ఈరోజు తెలంగాణకే ఒక ఆనుమత్యంగా వెలుగొందుతున్నారు. కాబట్టి వారు ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా వారు మంచి భవిష్యత్తును మళ్ళీ పునరావృతం కావాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరికీ మరొకరి ధన్యవాదాలు.